జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు. భగవద్గీత మకరందము 2వ అధ్యాయము సాంఖ్యయోగము 58వ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మో అంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాబేలు తన అవయవములను లోనికి ముడుచుకొనున్నట్లు యోగి పుంగవుడు ఎప్పుడు తన ఇంద్రియములను ఇంద్రియార్థములకు విషయముల నుండి సర్వత్రా వెనకకు వెనకకు మరల్చుచున్నాడు, అప్పుడు అతని జ్ఞానము మిగుల స్థిరమైనది యగును, అతడు స్థితప్రజ్ఞుడగును. మోక్ష ప్రాప్తికి ఆత్మ సాక్షాత్కారమునకు ఇంద్రియ నిగ్రహము అత్యంత ఆవశ్యకమను విషయమిచ్చట తెలుపబడుచున్నది. యదా అను పదము ప్రయోగించినందువలన మనుజునకు ఎప్పుడు ఇట్టి ఇంద్రియ నిరోధము సిద్ధించునో అప్పుడే బుద్ధి ఆత్మయందు స్థిరముగా నెలకొనగలదని వచింపబడినది. ఈ సత్యమునే పతంజలి మహర్షి యోగశ్చిత్త వృత్తి నిరోధ తదా ద్రష్టు స్వరూపే అవస్థానం అను రెండు సూత్రముల ద్వారా వ్యక్తమునర్చెను. అనగా ఎప్పుడు చిత్తము తన బహిర్ముఖ విషయ ప్రవృత్తులను త్యజించి అంతర్ముఖమగును, అప్పుడది ఆత్మయందు చక్కగా స్థితిని పొందగలదని భావము. ఈ తత్వమునిచ్చట భగవానుడు ఒక చక్కని ఉపమానం ద్వారా బోధించెను. తాబేలు ఏ కొంచెము శబ్దమును గాని అలజడిని గాని కలిగినను వెంటనే తన అవయములన్నింటినీ లోనికి చిప్పలోనికి ముడుచుకొనును. అట్లే యోగియగువాడు శబ్ద స్పర్శాది బాహ్య విషయములన్నింటి నుండి మనస్సును మరల్చి ప్రత్యాహారము గావించి అంతరాత్మయందు దానిని నెలకొల్పును. సర్వశః అని చెప్పినందువలన ఏ ఒకానొక ఇంద్రియమును నిగ్రహించుట చాలదనియు అన్నింటినీ నిరోధించవలననియు స్పష్టీకరించబడినది. రాత్రి తలుపులన్నింటినీ మూసివేసి ఒక్కదానిని తెరిచి ఉంచినను దొంగ అందుండి లోనికి ప్రవేశించి హాని చేయగలడు. కిటికీలన్నింటినీ మూసి ఒక్కదానిని తెరిచి ఉంచినను గాలిచే ప్రమిదయందలి దీపము ఆర్పి మారిపోవును. కావున ముముక్షువుడు జాగరూకుడై సర్వేంద్రియములను విషయముల నుండి మరల్చవలెను. ఆత్మానుభూతికి స్థితప్రజ్ఞత్వమునకు ఎట్టి విషయరాహిత్యము ఒక ఆవశ్యకత అని గీతాచార్యుడి ఈ శ్లోకమున బోధించియున్నాడు. ప్రశ్న: మనుజుడు స్థితప్రజ్ఞుడెప్పుడు కాగల్గును? ఉత్తరము: ఎప్పుడు మనుజుడు తన ఇంద్రియములన్నింటినీ శబ్దాది విషయముల నుండి మరల్చునో మరియు చిత్తమును అంతర్ముఖమునర్చి ఆత్మయందు స్థాపితమునర్చునో అప్పుడు స్థితప్రజ్ఞుడు కాగల్గును. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.